హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయము ముప్పై మూడో వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానాభ్యాసమునకు సాధనం. ఘనతకు ముందు వినయముండును. మిక్కిలి జ్ఞానము గల జీవులలో నాల్గవదిగా బల్లి అని చెప్పబడింది. మూలభాషలో అది బల్లి కాదనియు సాలెపురుగు అనియు వివరిస్తున్నారు. అవును, తన చేతులతో వలలను అల్లుకుంటున్న సాలెపురుగు రాజుల భవనములలో ఉంటుంది. ఒక రాజు ఎన్నో కోట్ల రూపాయల ఖర్చుతో అందమైన భవనమును కట్టించును. ఎంతోమంది ఇంజనీర్లు, వేల కొలది పనివారు, చిత్రకారులు దివారాత్రులు ప్రయాసపడి కలిసి కట్టెదరు. అంతా పూర్తి అయిన తర్వాత రాజుగారు ప్రవేశించుటకు ముందుగానే అక్కడ సాలె పురుగు తన గూడును కట్టుకొనుట ద్వారా తన నివాసమును అమర్చుకొనుచున్నది. దానికి ఎటువంటి ఖర్చు లేదు, నివాసము చేయుటకు అద్దె ఇచ్చుట లేదు, ఊరకయే ఇల్లు కట్టుచున్నది. రాజుల భవనములలో హాయిగా నివసించు సాలెపురుగును మిక్కిలి జ్ఞానము గలది. అల్పమైన సాలెపురుగును వేళ్లతో పట్టుకుంటే దాని ఎనిమిది కాళ్ళు కూడా ఊడి పడిపోతాయి. తేలికగా నలిపిన ఎడల వెంటనే చచ్చిపోను. అయితే దానికి అంతటి జ్ఞానము ఎలా వచ్చెను? మనము రాజుల రాజు నివాసమగు పరలోకమునందు మనం నివాసములను కట్టుచున్నాము. ఇదే మనము నేర్చుకోవలసిన పాఠం. రాజుల రాజు భవనములో నుండి నిత్య నివాస స్థలమును సిద్ధపరచుకొనువారు దేవుని బిడ్డలు ధన్యులు. మిక్కిలి నిత్య నివాస స్థలమును సిద్ధపరచుకొను దేవుని బిడ్డలు ధన్యులు. మిక్కిలి జ్ఞానం గలవారు వారు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి దేవా నీ జ్ఞానమును సంపాదించుకొనుటకును, దేవా నీవే జ్ఞానమును ఇచ్చు దేవుడవని గ్రహించి నిన్ను వెదకుటకును కనుగొనుటకును కృపచూపుము. జ్ఞానమునకు చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచనను అభ్యసించుటకు జ్ఞానము మా హృదయములో నింపుకొనుటకు దయచూపుము. దేవా, బుద్ధి మమ్మను కాపాడునట్లు, వివేచన మాకు కావలి కాయునట్లు, మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి మమ్మను రక్షించే దేవా నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. పూర్ణ హృదయముతో దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాము. దేవా, మా ప్రవర్తన అంతటిలో నీ అధికారమునకు ఒప్పుకొనుచున్నాము. నీ త్రోవను సరళము చేయుము దేవా. చెడుతనమును విడిచి నా దేహమునకు ఆరోగ్యమును సత్తువయు కలుగునట్లు నీ సహాయము దయచేయము దేవా. జ్ఞానము కలిగి ఉండుటకు చిన్న సాలెపురుగు, అల్పమైన సాలెపురుగు వంటి జ్ఞానము మాకు కూడా దయచేసి మీరు మహిమ పొందండి. ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.